పూర్తి నైన్త్ మంత్ నిండిన తర్వాతే, నవమాసాలు నిండిన తర్వాతే, ఫుల్ టర్మ్ బేబీ అయిన తర్వాతే అది అలాగా న్యాచురల్ డెలివరీలోటి జరిగే అవకాశాలు నైంటీ పర్సెంట్ ఛాన్సెస్ పైన ఉన్నాయండి. సో ఇప్పుడు ఆ ముద్ర ఎలా చేద్దామో చూద్దాం. రెండు చేతులు శుభ్రంగా కడుక్కోవాలండి. ఏ ముద్ర చేసినా గోల్డ్ ఉండకుండా కట్ చేసుకుని ట్రిమ్ చేసుకుంటే మంచిది. అప్పుడు మన ఎనర్జీస్, మన చక్కటి ఎనర్జీ సర్క్యులేట్ చేయొచ్చు. సో రెండు చేతులు శుభ్రంగా పెట్టుకుని మధ్యలో రెండు వేళ్ళు, అంటే పెద్ద వేలు, ఉంగరం వేలు, బటన వేలు, ఈ మూడు వేళ్ళు చివర్లు టచ్ చేయాలి. The middle finger, the ring finger and the thumb finger tips touch చేయాలి. ఇదే గోల్డ్ ఉంటే గోల్డ్ గోల్డ్ టచ్ అవుతాయి, ఎనర్జీస్ పనిచేయవు. అందుకని గోల్డ్ ఉండకూడదు. శుభ్రంగా ఉంటే మంచి ఎనర్జీస్ రీసైకిల్ అవుతాయి. మిగిలిన రెండు వేళ్ళు అంటే చూపుడు వేలు, చిన్న వేలు, ఈ రెండు కూడా చిటికెన వేలు, ఈ రెండు కూడా తిన్నగా ఉంచాలి. ఇలా బెండ్ అయిపోతాయి కొంతమందికి, పర్వాలేదు, ట్రై చేయండి స్ట్రైట్గా చేయడానికి, వీలైనంత దగ్గరగా ఉంచడానికి. ఆ.